గుంటూరు నగరంలో చౌత్రా సెంటర్ అమ్మవారి ఆలయానికి ఎదురుగలన్నటువంటి మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గొల్ల ఆంజనేయ స్వామి గారి ఆలయ నిర్మాణ కార్యక్రమాన్ని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే మూడు వందల సంవత్సరాల నుంచి అనేక మంది భక్తులకు పూజలు చేసుకుంటూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల నమ్మకాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి ఆలయాన్ని పునర్నిర్మించుకునేటువంటి ఆలోచన చేసి ఈరోజు పెద్ద ఎత్తున శంకుస్థాపన కార్యక్రమంతో పాటు పదిహేను వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా కమిటీ సభ్యులకు, ఈ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా ఈ ఆంజనేయ స్వామి గారి ఆలయాన్ని నిర్మిస్తున్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరి సంకల్పం రాబోయేటువంటి రోజుల్లో అన్ని దోషాలను తొలగించి ఆంజనేయ స్వామి రాబోయేటువంటి మంచి కాలాన్ని కోసం ఎదురు చూద్దామని చెప్పి కూడా అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాను.